అరకు నేను చెప్పని
తీస్తున్నావా?
ఎవరిది?
ఎవరో కొత్త వాళ్ళు పెట్టారంటండి.
ఓ సాంగ్స్ వస్తుంది. ఏం కాదు, ఆ బిట్టుకి ఏం కాదు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక్కడ సత్తుపల్లిలో ఫేమస్ బ్యూటీ పార్లర్ ఉందండి, వీణా బ్యూటీ పార్లర్. మేము ఎప్పటి నుంచో వస్తున్నాం అనమాట. మా పాప అయితే ఇక్కడే. నేను ఎవరికైనా చెప్పాలనుకున్నా బ్యూటీషియన్ దగ్గరికి వెళ్ళండి అంటే సత్తుపల్లిలో వీణా పార్లర్. మాకు తెలిసి చాలా ఎన్ని ఇయర్స్ బట్టి వస్తున్నాం గీత మనం, త్రీ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నామండి. ఎవరికైనా సత్తుపల్లిలో హడావిడి లేకుండా ఏం లేకుండా సింపుల్గా ఒక్కళ్ళే ఉంటారు. మనం చక్కగా మనం చెప్పినట్టు చేస్తారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇక్కడికి వచ్చి హ్యాపీగా జాలీగా మీకు ఎలా కావాలంటే అలా మేకప్ వేయించుకొని హెయిర్ కటింగ్ చేయించుకొని వెళ్ళండి. హడావుడి అయితే ఉండదన్నమాట. మనకి ఎలా కావాలంటే అలా చేస్తారు. మా పాప అయితే చక్కగా ఇక్కడ అనమాట. వీణా గారు హాయ్ చెప్పండి. మేము ఎప్పటి నుంచి తెలుసు మీకు?
హాయ్. త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి.
అదనమాట. స్వరూపండి,
Facilities straightening, makeup, saree draping, free pleating, veneers, treatments అన్ని, కాస్మెటాలజీ మొత్తం, హైడ్రా ఫేషియల్, ఎనీ ట్రీట్మెంట్స్ మన దగ్గర ఉన్నాయండి. సో మీరు ఎప్పుడైనా రావచ్చు, ఇంక్లూడింగ్ ఎప్పుడైనా కన్సల్ట్ చేయొచ్చు.
మీకు చక్కగా ఫోన్ నెంబర్లో కూడా చక్కగా మాట్లాడతారనమాట. ఇంటికి ఎవరన్నా పెళ్లి కూతురు తయారు చేయండి పంపిస్తారా మీరు?
యా, మేమే వస్తాము.
మీరే వస్తారా? వీళ్ళే వస్తారనమాట. నేను ఆల్రెడీ ఒక పాపకి పంపించాను కదా ఒకరికి, ఆల్రెడీ ఎంగేజ్మెంట్కి అయితే ఇద్దరిని పంపించారు.
ఆ, వచ్చారు వచ్చారు.
మీకు ఇంటికి వచ్చి కూడా మంచిగా చేస్తారనమాట. మనకైతే బెదురు గిదురు ఏముండదు, హ్యాపీగా ఉండొచ్చు. చూడండి ఇది రూమ్ బయట కూడా చూపించు లొకేషన్. నేను ఎవరికి చెప్పినా నేను వీణా పాప అని చెప్తా. ఇప్పుడు దాని ఎక్కడికి వెళ్తానంటే కాదు కాదు నువ్వు ఇక్కడికి రావాలి. నుంచి మా బాబు ఒక దుప్పటి లాంటిది పంపించాడు. నేను ఎప్పుడో అడిగాను, గుర్తుపెట్టుకొని వాళ్ళ ఫ్రెండ్తో పంపించాడు. చూద్దామండి ఇప్పుడు, ఓకేనా? లక్స్ లాట్ ఆఫ్ లాట్ ఏంటిది ఈ కంపెనీది అనమాట. ఏంటి ఇది అనేది ఓపెన్ చేస్తాను చూడండి, ఓకేనా? ఇదన్నమాట కంపెనీ. చూడండి ఇప్పుడు ఈ కాగితం కూడా చినిగిపోయిందండి, ఇది ఎంత ఇదిగా ఉంది. ఒకటి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇవి అమెరికాలో ఎక్కువ వాడతారట. నేను చూసాను, చూసి తెప్పించుకున్నారనమాట. ఇటు ఒక రకం, ఇటు చూడండి సాఫ్ట్గా, ఇటు ఒక రకం మక్కుమలు అనమాట. శీతాకాలం బాగా చలి పుట్టకుండా ఉంటుందన్నమాట. మా బాబు యూఎస్ నుంచి పంపించారు.
Light light weight.
Light weight అనమాట ఇది, చాలా లైట్ వెయిట్, బరువు ఉండదు. ఓకే సాయి, thank you. ఈ దుప్పటి ఇదేమన్నా మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే దీని గురించి ఆన్లైన్లో ఉంటుందండి. ఇక్కడైతే రేట్లు ఎక్కువ ఉంటాయి. ఎవరైనా అమెరికా నుంచి తెప్పించుకోవాలనుకున్న వాళ్ళు మీ చుట్టాల ద్వారా ఎవరైనా ఉంటే తెప్పించుకుంటే చాలా బాగుంది, సాఫ్ట్గా మంచిగా ఉందన్నమాట. మా సబ్స్క్రైబర్స్ ముగ్గురు వచ్చారండి కలవటానికి. ఇక అయితే ఇక్కడ టెంపుల్ దగ్గర, జగదాంబ టెంపుల్ దగ్గరికి వెళ్తూ ఇటు కలవటానికి వచ్చారనమాట. నాకు కూడా హ్యాపీగా ఉంది వీళ్ళతో మాట్లాడటం. మీ పేర్లు చెప్పండి.
హలో అండి, నా పేరు సుజాత. ఎలా ఉన్నారు? హలో, నా పేరు నవ్య మేడం. బాగున్నారా మీరు?
హాయ్ మేడం, నా పేరు పద్మ. బాగున్నారండి?
వీళ్ళంతా లోకలేనండి, సత్తుపల్లి. వాళ్ళ సారు సింగరేణిలో చేస్తారనమాట.
సింగరేణిలో చేస్తారు.
వేరే చోట నుంచి సత్తుపల్లి ట్రాన్స్ఫర్ అయింది. వీళ్ళు భీమవరం అనమాట. వీళ్ళు కూడా లోకలే కానీ సత్తుపల్లిలోనే ఉంటారు. అట్లా కలవటానికి అయితే వచ్చారు. నాకు కూడా హ్యాపీగా ఉంది. మా ఇంట్లో పూల చెట్ల దగ్గర పళ్ళ చెట్ల దగ్గర అయితే ఫోటోలు దిగుతున్నారు. ఓకేనా గైస్, ఇంకా వీళ్ళతో వీడియోస్ ఏమైనా ఉంటే తీసి పెడతాను. Thank you, మీరు కూడా నాకు ఈ వీడియో ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you so much. Gardening అయితే శుభ్రంగా తిరుగుతున్నారండి, ఎండ లేదంట వీళ్ళకి. గార్డెనింగ్లో అయితే తిరుగుతున్నారు శుభ్రంగా,
ఉంది మేడం నేను.
చాలా బాగున్నాయి మేడం మీ ప్లాంటింగ్ మొత్తం.
మొత్తం తిరుగుతున్నారు. ఏదైనా మనకి ప్రెషర్ ఉందంటే ఇలాంటి మొక్కల్లో తిరిగామనుకోండి, పసిపిల్లలతో ఆడుకున్నాం అనుకోండి, మనకైతే ఇలా ఏ బాధలు ఉండవు కదా. ఎందుకంటే ఆడవాళ్ళకి ఒత్తిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా మొక్కలు పెంచుకోండి. సిటీలో అయినా పల్లెటూరులో అయినా చక్కగా మొక్కల్లో తిరిగారనుకోండి, మీరెంత జాబులు చేసి సాయంత్రానికి వచ్చేసరికి ఆ ఒక్క పూలని పసిపాప నవ్వుల్ని చూసారనుకో, సూపర్గా ఒత్తిడి అంతా తగ్గిపోతుంది అనమాట. ఓకేనా?
కానీ తినే టైం వచ్చిందా మేడం?
ఇంకా రాలేదమ్మా, ఏప్రిల్.
అంటే ఎవ్రీ ఇయర్ ఇట్లా కాస్తాయా?
కాస్త ఈ సంవత్సరమే కాస్త బాగున్నాయి.
నేనైతే తినలే కానీ ఫస్ట్ ఇష్టం ఉండదు నాకు అసలు.
ఇక్కడే లైవ్ చేస్తాను నేను,
ఓకే.
లైవ్లో కూడా మాట్లాడుతుంటా. ఇక ఉయ్యాల పీస్ఫుల్గా ఇక్కడే ఉంటాం. ఇంకా ఒంటి గంట మ్యాక్సిమం రెండింటి వరకు ఇక్కడే ఉంటాం. మళ్ళీ ఐదింటి నుంచి మళ్ళీ ఇక్కడే ఉంటాం. మళ్ళీ చెప్ప.
ఓకే.
మేడం వాళ్ళ తోటలోంచి పెద్ద పెద్ద ఫ్లవర్స్ కోసిచ్చారు మాకు. చాలా హ్యాపీగా ఉంది. చాలా బాగుంది ఇక్కడ ప్లేస్ కూడా. Thank you madam.
అవును madam, thank you so much for giving the flowers, ma'am.
Mention అమ్మా, ఆడపిల్ల లక్ష్మీదేవులు. వాళ్ళ జాబ్లో ఒత్తిడిగా ఉందన్నమాట. ఉమెన్ ఉమెనే రెస్ట్ తీసుకోవాలి, ఎందుకంటే ఎవరికి వాళ్ళే రెస్ట్ తీసుకోవాలి. ఫ్యామిలీ గురించి ఆలోచిస్తాం కానీ మన గురించి మనం ఆలోచించుకోం. అదొక్కటి చేసుకోండి.